దందా అయితే జరుగుతుంది. కానీ అధికారులు ఏదైతే నేను ఇచ్చిన ఫిర్యాదుల వల్ల అధికారులకు లాభం చేకూరుస్తుంది కొంతమందికి, డిపార్ట్మెంట్ హెడ్స్ కానియచ్చు, లోకల్ మండల రెవెన్యూ అధికారులకు కానియచ్చు, పంచాయతీరాజ్ అధికారులకు కానియచ్చు, డిపార్ట్మెంట్ వ్యక్తులకు కానియచ్చు. ఎందుకు అంటే నేను ఇచ్చిన ఫిర్యాదుల మీద ఎంక్వైరీ పేరుతో వాళ్ళు రీచ్లను సందర్శించి, కలెక్టర్ గారు ఆదేశిస్తే రీచ్లను సందర్శించి వాళ్ళకి రావాల్సిన మామూలు వాళ్ళు దండుకొని వెళ్ళిపోతున్నారు తప్ప దీనిలో అవినీతి జరిగిందా, ఏం జరిగింది, వాళ్ళు ఏ రిపోర్ట్లు ఇస్తున్నారు అనే దాని మీద కూడా ఆర్టీఐలు పెట్టడం జరుగుతుంది. ఏదైతే ఈ నియోజకవర్గంలో జరుగుతుందో, ఏదైతే ఈ నియోజకవర్గంలో జరుగుతున్న వేల కోట్ల అవినీతి, ఈ ఇసుక కుంభకోణం, ఈ భూ కబ్జాలు, ఈ లిక్కర్ మాఫియా, ఈ రౌడీయిజంపై పోరాటం చేసి తీరుతాను. ఇది ఆగే వరకు ఈ సోషల్ మీడియా ద్వారా ఏదైతే పహల్గాం దాడి పాకిస్తాన్ మీద జై హింద్ అని ఈ భారతదేశం మొత్తం చాటి చెప్పినట్టు ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఈ ఆమదాల వలసలో ఎంత జరుగుతుందా, ఈ నియోజకవర్గంలోనే ఎందుకు నేను ఎంచుకున్నాను, ఇది నా నియోజకవర్గం, నేను బూర్జ మండలంలో ఉంటే ఈ నా ఓటు ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో ఉంది. ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో నేను ఆపిన తర్వాత కదా పక్కన ఉన్నది మాట్లాడడానికి. ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఇసుక దందా, భూగర్భ వనరుల దోపిడీపై ఏదైతే ఈ ప్రభుత్వం స్పందించే వరకు, ఈ దోపిడీకి అడ్డుకట్ట పడే వరకు, ప్రజలు తిరుగుబాటు చేసే వరకు చాలా మంది నాకు ఫోన్లు చేస్తున్నారు. చాలా మంది నాకు ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, రాత్రి వెళ్ళిపోతుంది, రోడ్లు పాడైపోతున్నాయి, బ్రిడ్జిలు పడిపోతాయి, మరోటి మరోటి చెప్తున్నారు. ఏ మీకేం భయం?